కోవూరు మండలం పాటూరు పంచాయతీ పరిధిలోని గుమ్మలదిబ్బ కొత్త కాలనీలో ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ నేత ఇంతా మల్లారెడ్డి పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ రెండు వేల రూపాయలు పెన్షన్ ని నాలుగు వేల రూపాయలకు తీసుకొచ్చిన ఘనత ఒక టీడీపీకే దక్కుతుందని తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు గ్రామాల్లో ముందస్తుగా పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు రవికుమార్, జనసేన మండల అధ్యక్షులు అల్తాఫ్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఉచితంగా వచ్చి ఇంటికి వచ్చి నాలుగుండేది ఆరు వేలు చేశారు కాబట్టి ఎంతో కృతజ్ఞతలు తెలుసు.
అంత ప్లేస్ లేదు.
రేషన్ ఒకటే ఇస్తున్నారు, పెన్షన్ ఇంటికాడ ఇవ్వాలి.
నటు చూడండి. ఏవా ఏం తెచ్చావా?
మీడియాని పోదాం.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు స్థానికంగా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ఈ గుమ్మళ్ళ దెబ్బ కొత్త కొత్త కాలనీ ప్రాంతంలో వికలాంగులకు, వృద్ధులకే పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రెండు వందల రూపాయలు ఉండేటువంటి పెన్షన్ని ఈరోజు నాలుగు వేల రూపాయలు తీసుకొచ్చినటువంటి ఘనత ఒకే ఒక్క తెలుగుదేశం పార్టీదని చెప్పని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ముసలి వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బందులు గురి కాకుండా ఉండేదానికోసంగా ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరొక్కసారి వాళ్ళందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి పల్లెలో ప్రతి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పెంప పెన్షన్ల పంపిణీని త్వరితగతిన ఇచ్చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మధ్యాహ్నం లోపల దాదాపుగా నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా గతంలో ఉండేటువంటి పాలసీని కొత్తగా తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ అధ్యక్షులు నా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఫస్ట్ నెలలో ఒకవేళ పెన్షన్ ఏదైనా మిస్ అయితే సెకండ్ నెలలో, రెండో నెలలో ఈ పెన్షన్ తీసుకునేటువంటి వెసులుబాటు గతంలో ఉండే లేకుండా చేశారు. ఒకవేళ ఆ నెలలో కానీ పెన్షన్ తీసుకోకపోతే ఇంకా మళ్ళీ ఆ పెన్షన్ అట్లే విధంగా తీసేసేయడం జరిగింది. అదేవిధంగా రెండో నెలలో కూడా తీసుకోకపోతే మూడో నెలలో ఆ పెన్షన్ కూడా రద్దు చేసేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినాయి. కానీ దాన్ని వెసులుబాటు కల్పిస్తూ ఒకటి నుంచి మూడో నెలల లోపల ఎప్పుడైనా సరే ఆ పెన్షన్దారుడు పెన్షన్ తీసుకునేటువంటి వెసులుబాటుని ఇప్పుడు గవర్నమెంట్ కల్పించింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా నియోజక మా మండల పార్టీ అధ్యక్షులైనటువంటి సుధాకర్ రెడ్డి గారు, మిగతా నాయకులు పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.